అందరికీ నమస్కారం. If periods are natural, how can they be wrong అని చెప్పేసి అర్ధనారీశ్వర టెంపుల్ అనే ఇన్స్టాగ్రామ్ ఖాతాలో ఈ వీడియో రిలీజ్ చేశారు. ఒకసారి ముందుగా ఆ వీడియో చూశాక మిగతా విషయాలు మాట్లాడదాం.
అమ్మా, నేను ఒక విషయం అడగాల? చెప్పు. నీకు పీరియడ్స్ ఉన్నాయి, గుడికి వచ్చినావు, మరి ఏం కాదా?
అంటే పీరియడ్స్ ఉంటే గుడికి రావద్దా?
ఏమో రావద్దు అంటుంటారు కదా, చాలా మంది చెప్తుంటారు.
నువ్వు ఫోర్ ఇయర్స్ నుంచి నన్ను చూస్తున్నావు కదా.
అదే అందుకోసమే నాకు ఈ డౌట్ వచ్చి ఇప్పుడు ఆ క్వశ్చన్ కూడా అడుగుతుంది కూడా దానికోసమే. నువ్వు లాస్ట్ ఫోర్ ఇయర్స్ నుంచి చూస్తున్నా ఇక్కడ నిన్ను. నువ్వు పీరియడ్స్ ఉంటే గర్భగుడిలోకి పోయినావు, అమ్మవారికి అలంకరణలు చేసినావు, ప్లస్ మరి అన్ని చేసినావు, మరి నీకేం జరుగుతలేదు. దానికోసమే చాలా మంది భయపడుతున్నారు, దానికోసమే క్వశ్చన్ అడుగుతున్నాను.
హండ్రెడ్ పర్సెంట్ నువ్వు చూస్తూ వస్తున్నావు. నేను స్వయంగా అమ్మనే ముట్టుకొని వాళ్ళకి అభిషేకం చేసిన, అలంకరణ చేసిన, వాళ్ళకి నైవేద్యం పెట్టిన, అన్ని చేసిన నేను పీరియడ్స్ ఉన్నప్పుడు. అసలు పీరియడ్స్ అనేది తప్పే కాదు. మన పూర్వీకులకి తెలియక, అంటే మన పెద్దవాళ్ళకి, పూర్వీకులు అంటే వాళ్ళని తప్పక చెప్పొద్దు నేను, ఎందుకంటే వాళ్ళు దీన్ని ఒక కారణానికే పెట్టిండ్రు. పీరియడ్స్ ఉన్నప్పుడు ఒక అమ్మాయి గుడి దగ్గరికి వెళ్ళొద్దు, ఏదన్నా అంటే శుభకార్యం జరుగుతున్నప్పుడు పబ్లిక్ ప్లేసెస్ కి వెళ్ళొద్దు అని పెట్టడానికి కారణం ఏంటంటే, మన ఓల్డెన్ డేస్ లో మన దగ్గర ఇంత మెడికల్ గా అడ్వాన్స్డ్ గా మనం లేము. సో శానిటరీ ప్యాడ్స్ అని కొన్ని థింగ్స్ ఉంటాయి ఒక అమ్మాయికి పీరియడ్స్ టైంలో యూజ్ చేసే థింగ్స్, అవన్నీ మనకి సేఫ్టీస్ లేక దాన్ని ఎట్లా ప్రివెంట్ చేయాలి, ఒక అమ్మాయి అన్సెక్యూర్ లైక్ సేఫ్టీ ఫీల్ అవ్వదు అనే ఒకే ఒక కారణానికి, అండ్ అమ్మాయికి రెస్ట్ ఇవ్వడం కోసము అని చెప్పి మన పెద్దవాళ్ళు గుళ్ళకి వెళ్ళొద్దు, పూజలకి వెళ్ళొద్దు అని చెప్పిండ్రే కానీ అది అసలు తప్పే కాదు. అది ఒకవేళ తప్పైతే ఈ సృష్టే లేదు, ఈ మనిషి పుట్టుకనే లేదు, ఏదీ లేదు.
చూసారు కదా వీడియో. సో వీళ్ళు రేజ్ చేసినటువంటి టాపిక్ ఏంటి అనేది స్పష్టంగా అర్థమైపోయింది మీ అందరికీ. పీరియడ్స్ టైంలో కూడా ఆలయానికి వెళ్ళొచ్చు, గర్భగుడిలో కూడా ప్రవేశించవచ్చు, అలంకరణలు చేయొచ్చు, నైవేద్యాలు కూడా పెట్టొచ్చు. ఇది వీరి అభ్యుదయవాద పటిమ. ఇక దీనిపై ఎలా రియాక్ట్ కావాలో కూడా తెలియడం లేదు. ఒక పక్క స్వధర్మంలో ఉన్నటువంటి మోసగాళ్ళు, దొంగ వ్యాపారులు, దొంగ స్వాములు, దొంగ బాబాలు, పనికిరాని సన్నాసులు చల్లే చెత్త సిద్ధాంతాలు వీటితోనే సస్తూ ఉంటే హిందువులు ఇలాంటి కొత్త కొత్త కాంట్రవర్సీలు మరలా మన స్వధర్మీయుల నుండే, సోకాల్డ్ స్వధర్మీయుల నుండే రావడాన్ని ఎలా చూడాలి? ఇటువంటి వీడియోలు చేసి సోషల్ మీడియా మాధ్యమాల్లో పోస్ట్ చేయడం ద్వారా వీరు ఏం సందేశాన్ని ఇవ్వతలిచారు? నాకు బాధ ఏంటంటే, ఇలా వీరిలాంటి వాళ్ళు వచ్చి చెప్పేదాకా మనకి స్త్రీకి రెస్పెక్ట్ ఇవ్వాలని కానీ లేదా వారికి హక్కులు కల్పించాలని కానీ సనాతన ధర్మం మనకి నేర్పలేదా, మనకి తెలీదా? పూర్వీకులు పెద్దలు అంటూ వీరు చెబుతున్న మాటల వరకు సరే, అలా పక్కన పెడితే అసలు ఆలయం అంటే ఏమిటి, అది ఎందుకు పరమ పవిత్రంగా ఉండాలని శాస్త్రాలు చెబుతున్నాయి? ఆగమ శాస్త్రం అనేది ఒకటి ఉంది, అదన్న వీరు గమనించారా, గౌరవించారా? దానికి తగ్గట్లుగానే వీరి ఆలయాన్ని నిర్మించుకున్నారా?
ఇక్కడ మన ముందు తరం వాళ్ళు ఆడవాళ్లను పీరియడ్స్ టైంలో దూరంగా ఉండమనేవాళ్ళు. కారణాలు చాలా చెప్పుకోవచ్చు. వీరు కూడా చెప్పారుగా వీడియోలో, అలాంటి కారణాలు వాటితో పాటు చాలా ఉన్నాయి. మూలాల్లోకి వెళ్తే ఇంకా చాలా చాలా మంచి కారణాలు ఉన్నాయి. ఈ పీరియడ్స్ టైంలో స్త్రీలు చాలా బలహీనంగా ఉంటారు, మానసికంగాను శారీరకంగాను. ఒక నొప్పిని కంటిన్యూస్గా భరించాల్సి ఉంటుంది కొందరు. అది కూడా చాలా అన్రెస్ట్ని క్రియేట్ చేస్తుంది వారిలో. పైగా నాటి కాలంలో అయితే ఈ ప్యాడ్స్ అనేవి అసలు ఆ సదుపాయమే లేదు కనుక శరీరం నుంచి వచ్చేటటువంటి ఆ రక్తం మరెక్కడా పడకుండా ఒక చోట ఉండేలాగా రూల్స్ విధించారు. దాని వలన వారికి శారీరక శ్రమ నుంచి కూడా ఉపశమనం లభించడం జరిగేది. తరువాతి కాలంలో ముట్టు అంటూ వంటి పదాలు జత చేర్చారు. కొంతమంది చాదస్తం వలన ఇది కాస్త కొందరి ఇళ్లల్లో మరీ అతికి చేరుకుంది. బట్ కాలం మారింది, చక్కగా సౌకర్యాలు ఉన్నాయి, ప్యాడ్స్ వంటివి వచ్చాయి, అవి ధరించి యథావిధిగా పనులు చేసుకుంటున్నారు. అయితే తప్పనిసరి పరిస్థితుల్లో వారు ఆ నాలుగు రోజులు కూడా పనిచేస్తున్నారు అని చెప్పేసి వారికి అసలు ఆ సమయం అనేది చాలా న్యాచురల్ సమయం, అది వారిని ఎటువంటి ఇబ్బందులకు గురి చేయదు అని మాత్రం అనుకోవటం మూర్ఖత్వం. చాలా స్టైలిష్గా మనం చెప్తాం కదా, మూడ్ స్వింగ్స్ ఉంటాయని, ఆ టైంలోనే వస్తాయి. ఆ టైంలో పనిచేయడం it means శారీరక శ్రమకు పూనుకోవడం కూడా ఎక్కువగా రక్తస్రావం లేదా ఇతర నొప్పులను కలిగించి డిస్కంఫర్ట్ అధికంగా ఫేస్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఇక ఈ నవీన యుగంలో భార్యాభర్తలు సిటీస్లో అయితే ముఖ్యంగా ఇద్దరు పనిచేస్తున్నటువంటి టైంలో అన్నన్ని రోజులు రెస్ట్ కావాలంటే ఆఫీసులో బాసులు సెలవులు ఇవ్వరు, కాబట్టి భరించాల్సిందే. ఇది అందరికీ తెలిసినటువంటి విషయాలే. ఇక్కడ ఆ పీరియడ్స్ ఐదు రోజులు ఇంటిలో కూడా నిత్య పూజ చేయరు. ఇది అందరికీ తెలిసిన విషయమేగా. ఇంట్లో ఇతర సభ్యులు ఆ పనిని భర్తీ చేస్తారు. ఇది సంగతి. మరి ఆలయం విషయానికి వస్తే కూడా అంతకంటే ఎక్కువ షరతులే వర్తించాలి కదా, వర్తిస్తాయి కదా. స్త్రీ అయినా పురుషుడైనా జెండర్ ఏదైనా కూడా శుభ్రత అనేది ఆలయ ప్రవేశానికి మొదటి అర్హత. ఎవరైతే ఈ వీడియో చేశారో వారికి నేను ఒక మాట అడుగుతున్నా, ఆలయానికి కాళ్ళు కడగడానికి ఏర్పాట్లు చేస్తారు ఎందుకు? శుభ్రత కోసమే కదా. ఆలయానికి స్నానం చేసే రమ్మంటారు ఎందుకు? మనస్సు శరీరం రెండూ కూడా వీలైనంత నీట్గా ఉంచుకోవాలనే కదా. ఆహార నియమాలు పాటించాలంటారు. ఇవన్నీ ఎందుకు? సో ఆలయం ప్రశాంతతకు, పాజిటివిటీకి నెలవు. అక్కడ గర్భాలయం అనేది మనలో ఉన్న నెగిటివ్ ఎనర్జీని పారద్రోలే కొలువు. అలాంటి చోటుకి పీరియడ్స్ టైంలో కూడా వెళతాం అనడం మూర్ఖపు వాదన కాక మరేమిటి చెప్పండి. అఫ్కోర్స్ వాళ్ళు చెప్పొచ్చు, పీరియడ్స్ టైంలో వచ్చేటటువంటి రక్తం చెడు రక్తం కాదు, మీరు మూర్ఖులు కాబట్టి అలా అంటున్నారు అంటే చెడు రక్తం కాదు, అది మాకు తెలుసు. కానీ ఇక్కడ ఆ ప్రాసెస్ ఒకసారి మనం తెలుసుకుందాం. పీరియడ్స్ లేదా ఋతుస్రావం అనేది స్త్రీ శరీరంలో ముఖ్యమైనటువంటి పాత్ర వహిస్తాయి. వారి పునరుత్పత్తి వ్యవస్థ ఆరోగ్యంగా ఉందని సూచించే లక్షణమే ఇది. ప్రతి నెల పీరియడ్స్ రావడం ఒక స్త్రీ శరీరం గర్భం దాల్చడానికి సిద్ధమైందని చెప్పేటటువంటి సంకేతం. మహిళలో ఉండేటటువంటి అండాశయాలు ఫలదీకరణం కోసం ప్రతి నెల అండాన్ని ఉత్పత్తి చేస్తాయి. అలాగే గర్భాశయం లైనింగ్ కూడా గట్టిపడుతుంది. అండం విడుదలైనప్పుడు స్పెర్మ్తో కలిస్తే అది పిండంగా ఎదిగి గర్భాశయంలో ఉంటుంది. ఎప్పుడైతే అది స్పర్మ్తో కలవదో అప్పుడు ప్రతి నెల పీరియడ్స్ సమయంలో ఆ అండం బయటకు వచ్చేస్తుంది. అలాగే గర్భాశయ లైనింగ్ కూడా ముక్కలు ముక్కలుగా రాలిపోయి రక్తస్రావంలోనే కలిసిపోతుంది. ఫలదీకరణం కాని అండాలు తొలగించటం ఋతుస్రావ సమయంలోనే జరుగుతుంది. ఇది ప్రతి స్త్రీ శక్తి ఫేస్ చేయాల్సినటువంటి, ప్రతి నెల ఫేస్ చేయాల్సినటువంటి కఠిన కాలం అని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఫలదీకరణము కాని అండములు, కొన్ని కణజాలాలు, శ్లేష్మము, గర్భాశయ పొరలు ఇటువంటివన్నీ రక్తంతో కలిసి బయటకు వస్తాయి. కాబట్టి కాస్త చిక్కగా గడ్డలు గడ్డలుగా ఉండే అవకాశం ఉంటుంది. గర్భాశయ లైనింగ్ ముక్కలుగా కలిసి రక్తం ద్వారా బయటకు వస్తుంది. కొంతమందిలో ఒక్కోసారి ఎర్రటి రంగులో రక్తస్రావం అవుతుంది, మరికొందరికి బ్రౌన్ కలర్లో రక్తం కనిపిస్తూ ఉంటుంది. ఎరుపుగా వచ్చినటువంటి రక్తం తాజాగా విడుదలైందని అర్థం. బ్రౌన్ రంగులో వచ్చేటటువంటి రక్తం ఆక్సీకరణం చెందింది, ఆ రక్తం గర్భాశయాన్ని విడిచిపెట్టడానికి ఎక్కువ సమయం పట్టింది అని అర్థం. ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే స్త్రీకి ఆ టైం చాలా టఫ్ టైం. ఈ సృష్టి కోసం నెలకు మూడు నుంచి ఐదు రోజులు తను పడేటటువంటి పెయిన్. అందుకే ఆమె ఆ ఐదు రోజులు ముందుగా వీలైనంత తక్కువ పని చేయాలి అనేది ఇక్కడ ముఖ్యమైనటువంటి లైన్. ఇది క్రాస్ కాకూడదు అనే కదా మన పెద్దలు పెట్టినటువంటి రూల్స్. అయితే ఇప్పుడు ఆలయాల్లోకి ఏకంగా రావచ్చు అని చెప్పడం ఏమవుతుంది? దుశ్చర్యనే అవుతుంది. రానున్న కాలంలో ఇలాంటి అభ్యుదయవాదులు ఏం చెబుతారో తెలుసా? నార్మల్ డేస్లో కంటే పీరియడ్స్ టైంలో ఆడవాళ్ళు కనుక ఆలయానికి వస్తే ఇంకా ఎక్కువ ఫలితాలు, డబుల్ ట్రిపుల్ వస్తాయి అని చెప్తారు. దానికి తోడు కొంతమంది ప్రవచనకారులు కూడా సిద్ధమైపోవచ్చు, లేదా కొంతమంది తాంత్రిక పేరిట కూడా సిద్ధమైపోవచ్చు. మనిషికి ఎప్పుడు కూడా కొత్త ఒక వింత పాత ఒక రోత కదా. ఇప్పటికే చెప్తున్నా కదా, తాంత్రిక విద్యలు అనే పేరిట ఎన్ని రకాల దుర్మార్గాలు జరుగుతున్నాయో మనకు తెలుసు. మాటల్లో కూడా చెప్పలేము. ఆడెవరో బిందు మాతో ఎవరో అంట. సెక్స్ చేస్తూ పూజలు ఎలా చేయాలో చెప్తుంది ఆవిడ ఓపెన్గా. ఆమె ఒక స్వామిని, ఆమెకు ఒక క్యాడరు, ఆవిడకి మామూలు క్రేజ్ కాదు. సో ప్రశ్నించే మాలాంటి వాళ్లకు నిందలు, పరమ మోసగాళ్లకు బెంజులు అన్న చందాన ఉన్నది ఈ లోకం. Coming to the main point, ఇక్కడ స్త్రీలకు పీరియడ్స్ టైంలో బయటకు వచ్చేదేంటి? చెడు రక్తం కాదు. కాకపోయినా దాంతో ఇంతకు ముందు చెప్పినటువంటి ఇతరములన్నీ కలిసి వస్తాయి. ఇతర కణజాలాలు కానీ, శ్లేష్మము కానీ, ఆ గర్భాశయ లైనింగ్ కానీ ఇవన్నీ కూడా ముక్కలు ముక్కలుగా కలిసి వస్తాయి. సో ఈ ప్రాసెస్ ప్రతి స్త్రీలో ఒకే రకంగా ఉంటుందా? ఉండదు. వారి ఆహారపు అలవాట్లు, వ్యాయామ అలవాట్లు బట్టి, లేదా వారికి ఉన్నటువంటి జెనెటిక్ పరమైనటువంటి లక్షణాల బట్టి ఒక్కొక్కరిలో ఒక్కో తీరులో అటు ఇటుగా ఉంటుంది. కొందరిలో దుర్వాసన కూడా వస్తుంది. సో ఇంతకంటే నేను ఎక్కువ ఎక్స్ప్లెయిన్ చేయదలుచుకోలేదు. ఇంత క్రిటికల్ సిచ్యువేషన్ని తమ అభ్యుదయవాదాలకి వాడుకునేటటువంటి వాళ్ళని మూర్ఖులని గాక ఇంకేమంటాము? మసీదులలో స్త్రీలకు ఏ రోజు ఎంట్రీ ఉండదు.
వాళ్ళ రూల్స్ వాళ్ళవి. నన్స్ ఎప్పటికీ పెళ్లి చేసుకోరు, మరి స్త్రీ హక్కులను ఏమైపోయాయి అక్కడ? ఇలా ఇతర మతాల్లో ఉండేటటువంటి స్త్రీ హక్కులు చూసైనా సరే మన సనాతన ధర్మంలో ఉన్నటువంటి స్త్రీ స్వేచ్ఛని గమనించాలి కదా. వీళ్ళు పెట్టిన టైటిల్ ఏంటి? పీరియడ్స్ అనేవి న్యాచురల్ అయినప్పుడు ఆమెను ఎందుకు తప్పుగా చూస్తారు? ఆమెను ఎవరు తప్పుగా చూశారు? పీరియడ్స్ లో ఉన్నటువంటి స్త్రీని ఎవరు తప్పుగా చూశారు? ఆగమ శాస్త్రం ప్రకారం అయితే పీరియడ్స్ లో ఉన్న మహిళ ఆలయానికి వెళ్ళకూడదు, గర్భగుడికి అస్సలు వెళ్ళకూడదు. లేదు వెళతామంటే ఎవరు ఆపరు, మీ గుడి మీ ఇష్టం. కానీ ఆ పైత్యం అందరిపై నూరాలని చూస్తే అది అజ్ఞానం. అంతేకాదు అక్కడికి వచ్చే భక్తులకి లేనిపోని నెగిటివిటీ కూడా అనేది పెద్దల మాట. ప్రశాంతంగా ఉంచకుండా ఎందుకు ఈ ప్రయోగాలు? మన పూర్వీకులు ఏమన్నా మనలాంటి మందమతుల దద్దమ్మల? వారికి తెలియదా ఏది మంచో ఏది చెడో? దీనిపైన ఒక అర్థవంతమైన చర్చ త్వరలోనే ప్రముఖులతో కలిసి చేస్తాను. మీ ఒపీనియన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. పొరపాటు ఏమన్నా మాట్లాడుంటే సవరించండి, తప్పకుండా సరిదిద్దుకుంటాను. జై హింద్, జై భారత్.